హాయ్ అండి, నేను మీ అంజలిని హనుమాన్ టైలరింగ్. ఇది వచ్చేసి జాకెట్ వెనకపాటు ఎలా కట్ చేస్తున్నా అనేది చూడండి. జాకెట్ పెట్టేసి ఫస్ట్ అయితే నడుం చూసుకోవాలి. డాట్లకు ఒక ఇంచు వదిలేసి రెండు ఇంచులు ఖర్చు పెట్టుకోవాలి. ఈపు బార్ చూసేసి దాన్ని కూడా ఖర్చు పెట్టుకోవాలి. ఇది సంక కింద భాగం, ఖర్చు డాటు మొత్తాన్ని గిర్ర గీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈపు ఎంత లెంత్ ఉందనేది చూసి బారుగా పెట్టుకోవాలి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఈజీగా జాకెట్తో ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి రౌండ్ లెంత్ టేప్తో చూపిస్తాను నేను ఎలా పెట్టాలనేది. ఉజ్జాయింపు అయితే గీసాను. షోల్డర్ ఎంత ఉందనేది చూసి షోల్డర్ చూసుకోవాలి. అలాగా అటు ఖర్చుకి ఇటు ఖర్చుకి వదిలేసేసి సంకపు కింద భాగం గీసేసుకొని రౌండ్గా గీసేసుకోవాలి. ఆ గ్యాప్లో మాత్రం ఇంచున్నర పెట్టుకుంటే మనకు రౌండ్ బాగా వచ్చిద్ది. సంక అనేది అలా చెయ్యి పెట్టి చూసుకుంటే బాగా నీట్గా వచ్చేసిద్ది. ఇప్పుడు వచ్చేసి మెడ ఇలా కూడా కొలుసుకోవచ్చు. ఉజ్జాయింపు గీ గీసాక ఎలా వచ్చిందనేది సరిపోతేనే ఏం లేదు, లేకపోతే ఇంకొంచెం అవతల గీసుకోవటం, ఎక్కువ వస్తేనే యువతల గీసుకోవాలి అంతే. టేపుతో పెట్టాలనుకుంటే డాటు దాని చక్కగా మధ్యలో అయితే వేయాలి. అలాగా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కింద వచ్చేసి రెండున్నర పెట్టుకోవాలి అడ్డం, వెడల్పు బాగా తిరిగిద్ది. పైన వచ్చేసి రెండు పెట్టుకోవాలి. హాఫ్ ఇంచు తగ్గిస్తే బాగా రౌండ్ నెక్కు జారకుండా ఉంటుంది. షోల్డరు, నడుము, సంక భాగం కూడా చూసుకోవాలి. ఎక్కడికక్కడ మెజర్మెంట్ రాసుకుంటే నీట్గా వచ్చేసిద్ది. ఈ బార్ చూసుకోవటం. నా కటింగ్లో ఏమైనా కటింగ్ వీడియో తర్వాత పెడతాను, ఒకటి తర్వాత ఒకటి వీడియో పెడదామని. ఖర్చు.